అందరికీ నమస్కారం. ముందుగాల అందరికీ కూడా శ్రీరామనవమి శుభాకాంక్షలు. అమ్మాపురం వాస్తవ్యులు అయినటువంటి నవీన్ కుమార్ గట్టు దర్శకత్వంలో రూపుదిద్దుకున్న జీరో బడ్జెట్ సినిమా శరపంజరం సినిమా ఈ నెల 19వ తారీఖున థియేటర్లకి మన సినిమా రాబోతుంది. ఈ సినిమాకు నేను cameraman గా పనిచేశాను. సో cameraman గా నాకు ఎలా అవకాశం వచ్చింది ఏంటనేది నేను ఈ వీడియోలో ఫుల్ డీటెయిల్స్గా మీకు చెప్పాలనుకున్నా. బేసిక్గా నేను ఒక సాధారణ ఫోటోగ్రాఫర్ని. డైరెక్టర్ గారిది మాది ఒకటే విలేజ్. అన్నతోని ఇంతకు ముందు కూడా మేము ఒక 4 షార్ట్ ఫిల్మ్స్ కలిసి వర్క్ చేసినాం. ఇదే క్రమంలో ఒకరోజు అన్న నాతోటి సినిమా చేద్దామని చెప్పేసి అనడం జరిగింది. నేను అన్నాను కదా, నా దగ్గర కెమెరా లేదు, అందులో ఒకటి నేను ఒక సాధారణ ఫోటోగ్రాఫర్ని, సినిమా చేయాలంటే సినిమా నాలెడ్జ్ కావాలి, సినిమాకు సంబంధించిన ఎక్విప్మెంట్ కావాలి, కెమెరా ఉండాలి, ఇవన్నీ ఉండాలి, పెద్ద ప్రాసెస్ అది. సో అలాంటి అనుభవం లేని నన్ను కెమెరా ఉంటే ఒకవేళ చేస్తావా అని చెప్పేసి అనడంతో మరి ఆ కెమెరా ఎక్కడ ఉంటుంది ఏంటని చెప్పేసి నేను అన్నాను. సో ఈ క్రమంలో నా ఫ్రెండ్ అయినటువంటి పబ్బోజు రాజేష్, తను కూడా మా విలేజే, తన దగ్గర 5D camera ఉండే. మేము ఈ విధంగా సినిమా చేస్తున్నాం రాజేష్, నీ నుండి మాకు సపోర్ట్ కావాలి, నీకు ఎలాంటి ప్రోగ్రామ్స్ లేనప్పుడు నీ కెమెరా కానీ లేదంటే నువ్వు కూడా వచ్చినట్లయితే ఈ సినిమాకి కొంచెం హెల్ప్ అవుతుందని చెప్పేసి రాజేష్ దగ్గరికి వెళ్ళి నేను నవీన్ కుమార్ ఇద్దరు మా డైరెక్టర్ ఇద్దరం వెళ్ళి తన దగ్గర కెమెరాను అడుక్కొని కొద్ది రోజు షూట్ చేయడం జరిగింది. ఈ క్రమంలో శీలం సుమంత్ వెంకటాపురం తను కూడా మరి మా టీంలో జాయిన్ అయ్యి కొద్ది రోజులు అసిస్టెంట్గా పనిచేయడం జరిగింది. ఆ తర్వాత తను కూడా 5D camera తీసుకున్నాడు. సో తన కెమెరాతో కూడా కొద్ది రోజులు షూట్ చేయడం జరిగింది. ఇలా చేస్తున్న క్రమంలో ఇక వెడ్డింగ్ సీజన్ రావడంతో వాళ్ళు చాలా బిజీగా ఉన్నారు. సో కెమెరా ఇచ్చే పరిస్థితిలో కూడా వాళ్ళు లేరు, ఎందుకంటే సినిమాకి ఇవ్వడమే ఫ్రీగా ఇస్తున్నారు. అలాంటిది వాళ్ళ ప్రోగ్రాం కాదని ఇస్తే వాళ్ళకు కూడా ఇబ్బంది అయ్యే అవకాశం ఉందనే కోణంలో సో మా ఇబ్బంది తెలుసుకున్న మ్యూజిక్ డైరెక్టర్ మల్లిక్ ఎంవికే మా టీంలో జాయిన్ అయిన తర్వాత కెమెరా పరిస్థితి ఈ విధంగా ఉందని చెప్పేసి మా ప్రోత్సాహకులు టి గణపతి రెడ్డి, సో సార్ వచ్చేసి కడప రాయలసీమ, ఆ సార్ మా పరిస్థితి తెలుసుకొని కెమెరా కూడా కొనివ్వడం జరిగింది. కెనాన్ R5 camera ఇవ్వడం జరిగింది. ఆ కెమెరాతోని మిగిలిన షూటింగ్ అయితే చేయడం జరిగింది. సో బేసిక్గా ఈ సినిమా వచ్చేసి టెక్నికల్ సినిమా కాదు, పక్కా తెలంగాణ పల్లెటూరి మట్టి మనుషుల కథ. మా సినిమా టైటిల్ కూడా రివీల్ అయినప్పుడు మట్టిలో నుండి వస్తున్నట్లు కనిపిస్తుంది. సో అలాంటి సినిమా, ఈ సినిమాని ఆ విధంగానే చూడండి, న్యాచురల్గా ఉంటుంది. మన చుట్టుపక్కల ప్రాంతంలోనే ఈ సినిమా షూటింగ్ జరుపుకోవడం జరిగింది. సో ఈ cinema music next level. So Mallik MVK అన్న చాలా అద్భుతమైన మ్యూజిక్ అయితే ఇవ్వడం జరిగింది. ఇందులో సాంగ్స్ అన్నీ కూడా బాగుంటాయి, బీజిఎం చాలా బాగుంటుంది.
Lyrics writers Mounasri Mallik, Kiran Raj Dharmarapu, Advait Raju, Alvala Somaiah, Gidda Ramanarsaiah, so Ramurthy Polapalli వీళ్ళందరూ కూడా ఈ సినిమాకు సాంగ్స్ రాయడం జరిగింది. హీరోయిన్ లయ కూడా ఈ సినిమాలో చక్కగా యాక్టింగ్ చేసిందనే చెప్పాలి. సో యాక్టింగ్ చేయడం కాదు, జీవించిందనే చెప్పాలి. చాలా న్యాచురల్గా చేసింది తను ఫస్ట్ టైం. సో ఎలాంటి ఎక్స్పీరియన్స్ లేకుండా ఈ సినిమాలో మంచి యాక్టింగ్ చేసిందనే చెప్పాలి. మిగతా ఆర్టిస్టులు అందరూ కూడా చాలా అద్భుతంగా తనకు మించి మరి ఈ సినిమాలో యాక్టింగ్ చేయడం జరిగింది. అలాగే ఈ సినిమాలో 4 నిమిషాల 45 సెకండ్ల సింగిల్ టేక్ ఒక సీన్ అయితే ఉంటుంది. అదొక టెంపుల్లో షూట్ చేయాలి. అమ్మాయి కూడా కొత్త అమ్మాయి. సో నాన్ స్టాప్గా డైలాగ్ చెప్పడం అనేది చాలా ఇంపాసిబుల్. పెద్ద పెద్ద యాక్టర్లే ఒక్కొక్కసారి చెప్పకుండా ఇబ్బంది అవుతుంది. అలాంటి క్రమంలో ఫోర్త్ టేకుకు సింగిల్ షాట్లో చేయడం జరిగింది. సో 3 టేక్స్ అయిపోయినాక ఫోర్త్ టేక్లో అమ్మాయి పర్ఫెక్ట్గా 4 నిమిషాల 45 సెకండ్లు డైలాగ్ చెప్పడం జరిగింది. ఈ సినిమాలో నాకు ఎక్కువగా నచ్చింది 4 నిమిషాల 45 సెకండ్ల ఆ సీన్, అంటే సింగిల్ షాట్ అన్నమాట. షార్ట్స్ ఎక్కువ కాకుండా సింగిల్ షాట్లో ఆ సీన్ అయితే షూట్ చేయాల్సి ఉంటుంది. అమ్మాయి వచ్చేసి 3 టేక్స్ అయిపోయాక ఫోర్త్ టేక్కు కంప్లీట్గా ఆ డైలాగ్ వర్షన్ అయితే చెప్పడం జరిగింది. ఇందులో ఈ సీన్ మధ్యలో ఒక డైలాగ్ అయితే ఉంటుంది. మా నాన్న ఎవరంటే ఆ దేవుడు అని చెప్పేసి అమ్మాయి హీరోయిన్ గారు చెప్పడంతో ఆ ఫ్రేమ్లో హీరో హీరోయిన్తో పాటు ఆ దేవుణ్ణి నేను చూపెట్టాలి, ఆ టైమింగ్లో పర్ఫెక్ట్గా ఆ విజువల్ నేనైతే క్యాప్చర్ చేయాలి. సో అది చాలా నాకు పరీక్ష అనిపించింది. కంప్లీట్గా నేను ఆ ఫ్రేమ్లో ఆ దేవునితో పాటు హీరో హీరోయిన్ని నేను చూపెట్టడం జరిగింది. నాకు అది ఆ షాట్ అనేది చాలా బాగా నచ్చుతుంది. సో ఈ విధంగా మొత్తానికి మా సినిమాని కంప్లీట్ చేయడం జరిగింది. సో ఆర్పి పట్నాయక్ గారు కూడా ఈ సీన్ చూసిన తర్వాత చాలా బాగా మాట్లాడారు. cameraman పనితనం ఇక్కడే మనకు బయటపడుతుందని చెప్పేసి ఈ షాట్ గురించి చాలా స్పెషల్గా మాట్లాడడం జరిగింది. సో ఇదన్నమాట ఫ్రెండ్స్, మీరు ఒకటే ఈ నెల 19న రిలీజ్ అయ్యే ఈ సినిమాని మీరు ఎంతవరకు ఉన్నా కూడా ఆ రోజు వదులుకొని ఈ సినిమా చూసి ఎలా అనిపించిందో మీరు మౌత్ టాక్ ద్వారా మిగతా పబ్లిక్ కూడా చెప్పండి. ఎందుకంటే పబ్లిసిటీ కావాలంటే ఎన్నో లక్షలు ఖర్చు పెట్టాలి. అలాంటిది మాది జీరో బడ్జెట్ సినిమా కాబట్టి మీరు చేసే మౌత్ టాక్ వల్లనే పబ్లిసిటీ అవుతుంది. 10 మంది థియేటర్కి వచ్చి సినిమా చూస్తారు. ఇది మీరైతే గమనించండి. మరొకసారి జై శ్రీరామ్, శ్రీరామనవమి శుభాకాంక్షలు. Thank you, thank you all.